మొత్తానికి మీటింగ్ అయితే అమరావతి పునఃప్రారంభం టూ పాయింట్ జీరో. మొత్తానికి మోడీ గారు మళ్ళీ రావటం, ఇక సభని మన బాబు గారు, కళ్యాణ్ గారు అలంకరించి, నేను కాసేపు చూశాను అది. ఇక నా వల్ల కాక తట్టుకోలేక పక్కకు వచ్చాను. అదేంటంటే మా మన డబ్బా, పరడబ్బా, పరస్పర డబ్బా, మొత్తానికి జరిగింది అదే. రెండు వేల పదిహేనులో వచ్చినప్పుడు ఆ మట్టి నీళ్లు బాటిల్లో ఒకటి తెచ్చి మొక్కన పడేసి వెళ్ళారు, అయిపోయింది. సరే, వీళ్ళు ఏమన్నా చేశారంటే ఆ శంకుస్థాపన చేసిన అమరావతిలో ఆ శిలాఫలకం కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు చాలా రోజుల వరకు, చాలా ఏళ్ళు. సరే, మళ్ళీ అవన్నీ బాగు చేసుకుని మళ్ళీ ఏదో చేశారు. సరే, ఈరోజు వచ్చారు. దాని ఖర్చు మొత్తం ఈరోజు జరిగిన ఖర్చు ఏడు వందల కోట్లు ఖర్చు, అక్షరాల ఏడు వందల కోట్లు. ఎనిమిది వేల బస్సులు ఆర్టీసీ ఖచ్చితంగా వాడుంటారు. ప్రైవేటు ఇప్పుడు ఎటు ఈ మన స్కూల్ స్కూల్స్ అన్నీ వాళ్ళయే కాబట్టి ఆ స్కూల్ బస్సులు కూడా ప్రైవేట్ వాళ్ళవి కూడా తెచ్చుకుని ఉంటారు. ఐదు లక్షల మందిని పోగు చేయాలనే ఇదితో చేశారు. మరి ఎంతమంది వచ్చారో తెలీదు. మొత్తానికి ఆ వచ్చిన వాళ్ళలో కూడా పాపం ఒక ఆవిడ ఎవరో ఆ సర్దిపోయిన, ఎప్పుడో సర్దిపడి వాసన వస్తున్న అన్నం పెట్టారు మాకు అని చెప్పి కూడా కంప్లైంట్స్ చేశారు. సరే, ఖర్చు అండి ఏడు వందల కోట్లు. మరి దానికి తగ్గట్టు మోడీ గారు ఏమన్నా ప్రకటించి వెళ్ళారో లేదో అయితే తెలియదు. ఏమన్నా ఇన్సెంటివ్స్ స్పెషల్గా అమరావతి ఇప్పుడు అయ్యే రైల్వే శాంక్షన్ చేసాము, రోడ్లకి ఇచ్చాము, రోడ్లు వేసాము, ఈ కాకుండా ప్రత్యేకించి అమరావతికి ఏమన్నా ఇన్సెంటివ్స్ ఇన్సెంటివ్స్ ఇస్తున్నాము అదనంగా ఏమన్నా అనేది ఏమన్నా ఉందా అసలు? నాకైతే ఏమి కనిపించలేదు. ఇక ఒకళ్ళనొకళ్ళని పొగుడుకోవటమే సరిపోయింది. మీరు అంత ఎత్తు బిల్డింగ్స్ కడతారు, మేము అంత ఎత్తు బిల్డింగ్స్ కడతాము, మీరు దీనికి సమర్థులు, మేము దానికి సమర్థులు. ఇక అదే ఒక ఇంతకుముందు జగన్ గారు పేపర్ చూసి చదువుతుంటే చాలామంది విమర్శలు కూడా చేశారు. ఇప్పుడు మీరు చక్కగా ఇంగ్లీష్లో పట్టి పట్టి చదువుతుంటే చాలా ముచ్చటగా ఉంది.
అది కూడా నాకు తెలిసి మోడీ గారి టీం నుంచే ఇచ్చుంటారు. తప్పులు తడకలు చదవకండిరా బాబు, మేము రాసిస్తాము, మే మా పలుకులు మీరు పలకండి. బేసిక్గా అది అదే మన డబ్బాలో మన డబ్బా పరడబ్బా పరస్పర డబ్బాలో భాగంగా మీరు ఒకసారి మైక్ దొరికితే ఏం మాట్లాడతారో మీకు అర్థం కాదు కాబట్టి మేము రాసిస్తాము, అది అది మాత్రం చదవండి చాలు అని వాళ్ళు రాసిస్తే చక్కగా చూసి, పవన్ కళ్యాణ్ గారి యాక్సెంట్ కూడా చాలా బాగుంటుంది. ఆయన అమెరికన్ యాక్సెంట్ మిక్స్ చేస్తారు ఇంగ్లీష్ చదివేటప్పుడు. అంత పరిజ్ఞానం మరి ఆయనకి ఎలాగ అర్థం కాదు, కానీ యాక్సెంట్ మాత్రం బ్రహ్మాండంగా అసలు అమెరికన్ యాక్సెంట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది ఆయనకి. దీనివలన ఉపయోగం ఏమన్నా ఉందా లేదా అయితే దేవుడికే తెలియాలి. నాకు తెలిసి ఒకటే ఒక ఉపయోగం ఉంటుంది, ఈ రియల్ ఎస్టేట్ కొద్దిగా ఇవన్నీ చెప్పుకుని ఇదిగో మొన్న మోడీ వచ్చి వెళ్ళారు, ఇంకొక ఆయన వచ్చి వెళ్ళాడు, ఇంకొక ఆయన వచ్చి వెళ్ళాడు అని చెప్పి ఆ భూముల రేట్లు కొద్దిగా పెరుగుతాయి. ఇక పాను పాను వీళ్ళు చేసే చేష్టలకి ఇక అవి అది కూడా ఉండదు. ఇప్పటికే డౌట్ పడుతున్నారు వీళ్ళు, రేపు రాకపోతే ఏంటి పరిస్థితి, కొనుక్కుని ఇంత ఖర్చు పెట్టి కొనుక్కుని మనం ఏం చేసుకుంటాం అది అనే దాని మీద ఇప్పటికే తర్జన భర్జనలతో చాలా ఆచితూచి అడుగులేస్తా కొంటున్నారు భూమి అక్కడ. అందుకని రియల్ ఎస్టేట్ పెద్ద వీళ్ళు రాగానే బొమ్మన లేచిపోయి ఏమి మంచి మంచి రేట్లు అయితే ఏం రాలేదు. వీళ్ళు చెప్పిన ప్రాజెక్టులన్నీ కట్టి అన్నీ సరిగ్గా చేయాలంటే ఇంకొక వందేళ్ళు ఉంటాయి, వందేళ్ళు పడుతుంది. మన తరం అయితే చూడలేం ఒకవేళ నిజంగా కడితే అక్కడ ఆ ప్రాంతాన్ని. నాకు మాది ఆ అమరావతికి చాలా దగ్గరండి మాది. మొత్తం కలిపితే ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఏమో ఉంటుంది అంతే, చాలా దగ్గర. మా పొలాలు కానీ మాకు మంచిదే. అక్కడ నిజంగా క్యాపిటల్ బడి అవన్నీ ఉంటే మా ఊరు అభివృద్ధి చెందుద్ది. ఆ చుట్టుపక్కల మాది కూడా తెనాలి ఆ క్యాపిటల్ రీజియన్లో కూడా ఉంది అది. సో ఇబ్బంది లేదు దానికి. నా నాకు యాజ్ ఏ అక్కడ లోకల్ ప్రాంతవాసిగా నాకు సంతోషమే. కానీ అది అసలు చెయ్యలేని పని, కట్టలేము, ఏమీ లేదు. హలో బ్రదర్ రవిజైన్, బాగున్నారా? అది అక్కడ ఏమీ కట్టలేము, ఏమీ చేయలేము, అనువు కాదు అని చెప్తా ఉన్నా కూడా కాదు అక్కడే కడతాము, కాదు అక్కడే చేస్తాం అంటున్నారు. మరి ఐదేళ్ళు పోయినసారేమో రెండు వేల పదిహేనులో అసలు కనీసం ఏమీ చేయలేదు, అంతా తాత్కాలికం తాత్కాలికం అన్నారు, అయిపోయింది. అప్పుడు కూడా అంతే, బోల్డ్ ఖర్చు పెట్టి రెండు వేల పదిహేనులో అట్టహాసంగా మీటింగ్ పెట్టారు. ఆ తర్వాత ఒకళ్ళని ఒకళ్ళు దుమ్ము పోసుకున్నారు.
ఇదిగో చంద్రబాబు నాయుడు పోలవరాన్ని ఏటీఎం లాగా వాడేసి ఆ డబ్బులన్నీ లాగేసుకుంటున్నాడు, నేను లెక్కలు అడుగుతుంటే నా మీద విరుచుకుపడుతున్నాడు అని. ఈయనేమో చంద్రబాబు గారేమో కాంగ్రెస్తో జతగూడి అసలు ఈ పెర్ఫార్మింగ్ సీఎంఏ పిఎంఏ కాదు ఇతను, అసలు ఇలాంటోడు దేశానికి ముప్పు, ప్రజాస్వామ్యానికి ముప్పు, డెమోక్రసీని కాపాడండి అని చెప్పి ఢిల్లీలో మంచి ఇంగ్లీష్లో దంచి కొట్టి ఒక స్పీచ్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అదే క్రమంలో నా కుటుంబం ఉంది నీకు లేదు, ఒక పక్క ఈయన అంటాం, ఒక పక్క ఆయన అంటాం, సరిపోయింది. మళ్ళీ కూటమని చెప్పి వీళ్ళంతా చేరి వచ్చి ఒకళ్ళనొకళ్ళు పొగుడుకుంటుంటే అరే రే రే, అది అసలు ఎలా అర్థం కావట్లే నాకు. ఏంటంటే మొన్నటి దాకేమో ఒకళ్ళ మీద ఒకళ్ళు అసలు చేసుకొని అబండాలు లేవు, వేయని అబండాలు లేవు, తిట్టుకొని తిట్లు లేవు. ఇప్పుడేమో ఇదే సభలో ఒకళ్ళనొకళ్ళు బ్రహ్మాండంగా మోడీ గారు హిందీలో, వీళ్ళేమో ఇంగ్లీష్లో, తెలుగులో రకరకాలుగా పొగుడుకుంటా, నువ్వు చాలా గొప్పోడు అంటే నువ్వు చాలా గొప్పోడు. అవన్నీ ఏమైపోయినాయి మరి? ఏటీఎం లాగా వాడుకుంటున్నావు, ప్రతి దాంట్లో అవినీతే, అసలు పుస్తకంలో లేని దాన్ని కూడా నువ్వు చూపించి అవినీతి చేసావని చెప్పి మోడీ గారు చాలాసార్లు మీటింగ్లో అన్నారు. అవన్నీ ఏమైపోయినాయి? నాకు ఒక్కటే, నేను ఈరోజు మీటింగు ఇదే ఒకరినొకళ్ళు పొగుడుకున్నారు, అయిపోయింది. నాకు ఒకటే ఒకటి ప్రశ్న, ముగ్గురు కలిసి కూటమి అని చెప్పి ఏర్పడి మేము రాజధాని అసలు అతిపెద్ద రాజధాని, అసలు ప్రపంచంలో లేని కట్టడాలు, అసలు అతిపెద్ద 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 ప్రతి దాంట్లో అతిపెద్ద ఇది కట్టేస్తాం అంటున్నారు. అసలు రేపు మీరు విడిపోయి ఎవరి దారి వాళ్ళకైతే అసలు ఏం చేయగలరు ఈ అమరావతిని? రేపు వచ్చే ఎలక్షన్ల టయానికి మీరు ఎవరి దారి వాళ్ళు పట్టేసుకుంటే సరే, ఎవరి దారి వాళ్ళు పట్టేసుకుని వెళ్ళిపోయారు అనుకోండి, ఎవరు దీన్ని బాధ్యత తీసుకుని ముందుకు నడిపేవాళ్ళు? అంటే అది కూటమిగా ఏర్పడినప్పుడు చేసుకున్నాం కాబట్టి ఇది మళ్ళీ క్యాన్సిల్ చేసుకుంటున్నాం అంటారా? లేదు, సరే ఎన్నికల నాటికి కూడా మీరు కలిసే ఉన్నారు అనుకుందాం, కూటమితోనే ఉన్నారు, మీరు కూటమిలానే ఉన్నారు అలయన్స్లో, ఓడిపోయారు అనుకుందాం, అప్పుడేం చేస్తారు? మీరు ముగ్గురుండి విడిపోతే ఏం చేస్తారో అసలు మీరు ఏ దారిన ఎవరి దారి ఎటు వెళ్తారో తెలియని దానికి మీరు ఇన్ని ప్రగల్భాలు పలుకుతా ఇంత పెద్ద కట్టడాలు కడతాము, ఇంత పెద్ద సిటీని నిర్మా నిర్మిస్తామని చెప్తున్నారు. అసలు అయ్యే పనేనా? అండ్ ఇంకోటండి, మళ్ళీ చెప్తున్నా, అక్కడ నిజంగా కడితే ఒక తెనాలి వాసిగా మేము లాభపడతాం, మా పొలాల రేట్లు పెరుగుతాయి, మా స్థలాల రేట్లు పెరుగుతాయి.
మేము లాభపడతాం, మంచిదే. కానీ అది అయ్యే పరిస్థితి అయితే అక్కడ కనపట్ల. అది ఒక గ్రామాలు ఇప్పటికీ ఒక పోస్ట్ కోడ్ లేదు, దానికి ఒక ఇది లేదు. అమరావతి అని ఎక్కడ మీకు అఫీషియల్గా ఎక్కడ రాదు. ఆ వెలగపూడో ఇంకో పూడో అదే ఇదో అంతేగాని అఫీషియల్గా అమరావతి అనేది ఇప్పుడు వరకు లేదు. ఎలా అవుతుంది? ఎలా నిర్మిస్తారు? నమ్మశక్యంగా అయితే లేదు. అందుకే ప్రజలకు అన్ని అనుమానాలు. ఇది అయ్యే పని కాదు. ఎందుకంటే ఇంకోటి, ఇరవై తొమ్మిది గ్రామాలు గ్రామాలే. ఇప్పుడు మీరు వాళ్ళని కూడా ఎల్లగొట్టి లాక్కుని ఏదో చేస్తే you're making it like a ghost town. ఇంకా అది ghost villages and ghost town అయిపోద్ది. నో మ్యాటర్ what, మీరు ఎన్నన్నా కట్టండి, ఎన్ని బిల్డింగ్లన్నా కట్టండి, ఎంత ఎత్తు అయినా కట్టండి, అక్కడ రోడ్డు సరిలేదు మనిషి వెళ్ళటానికి. వర్షం పడితే మీరు కారు నడుపుకుని వెళ్ళటానికి లేదు ఆ ఏరియాలో. అలాంటి చోట మీరు ఎన్ని కట్టినా ఉపయోగం ఏమి ఉండదు. మీరు ఎన్నన్నా కట్టండి, it will remain as a ghost town. ప్రజాధనం వృధా చేయటం అంతే. లేదు అంటే విజయవాడ, గుంటూరు, తెనాలి, మంగళగిరి ఏరియా అంతా కలిపి దాన్ని డెవలప్ చేయండి, క్యాపిటల్గా అనౌన్స్ చేసుకుని. అంతేగాని అమరావతి అనేది అది ఎప్పటికీ ఫెయిల్డ్ ప్రాజెక్ట్. అది అది పనికి పని అయ్యే పని అయితే కాదు, అది అందరికీ తెలుసు. ఇదే చెప్తున్నాం కదా, ముగ్గురు మూడు దారుల్లో వెళ్ళిపోతే రేపు ఎవరు బాధ్యత తీసుకుంటారు దీనికి? రేపు గవర్నమెంట్ మారితే ఏంటి అమరావతి పరిస్థితి? ఈ జనాల్ని ఊరికే కంటి తుడుపు చర్య. ఈరోజు మీటింగ్ కూడా ఏడు వందల కోట్ల ఖర్చు, ఎనిమిది వేల బస్సులతో జనాలను తరలిస్తే అది పెద్ద ఇదేం అయిపోదు. వాస్తవం వాస్తవంగానే ఉంటుంది ఎప్పటికైనా. Anyway, thank you.